Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఒక స్వీట్ రెసిపీ రవ్వ కేసరిని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి కొద్ది కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ జీడిపప్పు, ఎండు ద్రాక్ష, అలానే బాదం పప్పుని అయితే తీసుకున్నానండి. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోండి. ఇలా అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకుని కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి కానీ లేదా ఒక బౌల్లోకి కానీ తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసుకుందామండి. నెయ్యి వేసుకుని అందులోనే 1 కప్పు రవ్వనైతే యాడ్ చేసుకుంటున్నాను. రవ్వ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. అంతవరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. బాగా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వని ఒకవైపు ఫ్రై చేసుకుంటూనే వేరొక స్టవ్ మీద ఒక బౌల్లోకి 3 కప్పుల వాటర్ని తీసుకుందామండి. 1 కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాం. ఇక్కడ ఈ వాటర్లోకి కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ వేయకుండా కూడా చేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఫుడ్ కలర్కి బదులుగా కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి బాయిల్ అయిపోయింది వాటరు. నెక్స్ట్ ఇక్కడ రవ్వ కూడా మనకి మంచిగా కలర్ చేంజ్ అయ్యి మంచిగా వాసన వస్తూ ఉందండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇందాక మరిగించుకుని తీసుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఒకవైపు బాగా కలిపేసుకోవాలి. ఇలా వాటర్ వేస్తూనే కలుపుకున్నట్లయితే కనుక ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా నీట్గా బాగా వస్తుంది. ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బాగా కలిపేసుకోండి. మీకు రవ్వ కేసరి పొడి పొడిగా కావాలి అనుకుంటే 2 కప్పుల వాటర్ వేసుకుంటే సరిపోతుందండి 1 కప్పు రవ్వకి. ఇలా అన్నింటినీ కూడా బాగా కలిపేసుకుని వీటి మీద 2 లేదా 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మూత పెట్టి కుక్ అవనిద్దామండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అన్నింటినీ బాగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే మనకి రవ్వ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా రవ్వ బాగా ఉడికిన తర్వాత ఇందులోకి 2 కప్పుల చక్కెరని అయితే యాడ్ చేస్తున్నాను. 1 కప్పు రవ్వకి 2 కప్పుల షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది మనకి స్వీటు. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కనుక హాఫ్ కప్ తగ్గించుకుని వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో హాఫ్ కప్ పెంచుకుని వేసుకోవచ్చండి. ఈ స్వీట్లోకి మనం నెయ్యిని కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి 2 కప్పుల చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఎక్కడ కూడా ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉన్నట్లయితే కనుక అన్నీ కూడా ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మనకి చక్కెర అన్నీ కూడా బాగా మెల్ట్ అయిపోయి రవ్వలోకి కలిసిపోయిందండి. ఇంకాస్త దగ్గర పడేంత వరకు కూడా వీటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత వీటిలోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఇందులోకి ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుని తీసుకున్నాం కదా, వాటన్నింటినీ కూడా వేసేసుకుని అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోవటమే.
అంతే అండి, చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేవన్నీ ఫెస్టివల్సే కాబట్టి చాలా తొందరగా కూడా అయిపోతుందన్నమాట. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అండ్ అలానే మన ఛానల్లో ఉన్న స్వీట్ రెసిపీస్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.